నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి పంతొమ్మిది వందల అరవై రెండు జూన్ ఇరవై భారతదేశానికి చెందిన రాజకీయ నాయకుడు. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు నాలుగుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు గృహ నిర్మాణ శాఖ మంత్రిగా, తెలంగాణ శాసనసభకు నాలుగుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి లోక్సభ సభ్యుడిగా ఎన్నికై రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు నుండి రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రిగా విధులు నిర్వహిస్తున్నాడు. ప్రారంభ జీవితం. అతను సూర్యాపేటలో పంతొమ్మిది వందల అరవై రెండు జూన్ ఇరవైన జన్మించాడు. అతని తల్లిదండ్రులు పురుషోత్తం రెడ్డి, ఉషారాణి. అతని స్వగ్రామం సూర్యాపేట జిల్లాకు చెందిన తిరుమలగిరి మండలంలోని తాటిపాముల. అతను బీఎస్సీ చేశాడు. అతను భారత వైమానిక దళంలో పైలట్గా కూడా తన సేవలనందించాడు. అతను ఎం I G ఇరవై ఒకటి, ఎం I G ఇరవై మూడు విమానాలను నడిపాడు. అతను రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి విదేశీ ప్రయాణాలలో సెక్యూరిటీ ప్రోటోకాల్ కంట్రోలరుగా తన సేవలనందించాడు. రాజకీయ జీవితం. ఉత్తమ్ కుమార్ రెడ్డి తొలిసారిగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కోదాడ అసెంబ్లీ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో కోదాడ నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచి తొలిసారి అసెంబ్లీకి ఎన్నికయ్యాడు. రెండు వేల నాలుగు శాసనసభ ఎన్నికలలో కోదాడ నుండి రెండవసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా నూతనంగా ఏర్పడ్డ హుజూర్నగర్ అసెంబ్లీ స్థానం నుంచి రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసి గెలిచాడు. కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గంలో రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు గృహనిర్మాణ శాఖ మంత్రిగా పనిచేశాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయ్యాక రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో హుజూర్నగర్ నుంచి గెలిచి అదే సంవత్సరం తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి టీఆర్ఎస్ అభ్యర్థి వేమిరెడ్డి నర్సింహారెడ్డిపై ఇరవై ఐదు వేల ఆరు వందల ఎనభై రెండు ఓట్ల మెజారిటీతో ఎంపీగా పోటీ చేసి గెలిచాడు. తెలంగాణ రాష్ట్ర ప్రదేశ్ కమిటీ అధ్యక్షునిగా రెండు వేల పదిహేను నుండి జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఒకటి వరకు పనిచేశాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి రెండు వేల ఇరవై మూడు తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో హుజూర్నగర్ నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి, డిసెంబర్ ఏడున రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే లోక్సభ ఎన్నికల్లో డిసెంబర్ పద్దెనిమిదిన నల్గొండ లోక్సభ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా, డిసెంబర్ ఇరవై నాలుగున కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా నియమించారు. నిర్వహించిన పదవులు: పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కాంగ్రెస్ తరఫున కోదాడ నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నిక. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు ఎన్నికల్లో కోదాడ ఎమ్మెల్యేగా ఎన్నిక.
రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగులో హుజూర్ నగర్ ఎమ్మెల్యేగా ఎన్నిక. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గంలో రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు గృహ నిర్మాణ శాఖ మంత్రి. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు. రెండు వేల పదిహేను మార్చి రెండు నుంచి రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఆరు వరకు టీపీసీసీ అధ్యక్షుడు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో హుజూర్నగర్ ఎమ్మెల్యేగా ఎన్నిక. రెండు వేల పద్దెనిమిదిలో హుజూర్నగర్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో నల్గొండ ఎంపీగా ఎన్నిక. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో హుజూర్నగర్ ఎమ్మెల్యేగా ఎన్నిక. నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి రెండు వేల ఇరవై మూడు డిసెంబరు ఏడు, ప్రస్తుతం.